Almost 30 years నుండి టాలీవుడ్ ఇండస్ట్రీలో mega family versus Nandamuri family unofficial professional rivalry నడుస్తూనే ఉంది. ఈ మధ్య ఆ రైవల్రీ కాస్త పీక్స్కెళ్ళింది. రీసెంట్ గా పవన్ కళ్యాణ్ అండ్ జూనియర్ ఎన్టీఆర్ల ఫ్యాన్స్ గొడవ చివరికి హత్యకు దారితీసింది. ఇలా తమ అభిమాన హీరోలపై మితిమీరిన ప్రేమ, అభిమానంతో మరో హీరో అభిమానులను శత్రువులుగా చూడడం జరుగుతోంది. తాజాగా mega power star Ram Charan నటించిన ధృవ సినిమా విషయంలోనూ యంగ్ టైగర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ అంతా చెర్రీ జూనియర్ ను కాపీ కొట్టాడని సెటైర్లు వేస్తున్నారు. సోషల్ మీడియా ఆధారంగా వేస్తున్న ఈ సెటైర్లు పీక్ స్టేజ్ లో ఉన్నాయి ప్రస్తుతం. ధృవ ఫిల్మ్ లో చరణ్ బీచ్ ఒడ్డున కండలు తిరిగిన సిక్స్ ప్యాక్ బాడీతో జీన్స్ ప్యాంట్ వేసుకుని నడుస్తున్న స్టిల్ ను చూస్తుంటే టెంపర్ చిత్రంలో జూనియర్ ఎన్టీఆర్ కూడా ఇలాంటి సీనే చేయడం చూసి కాపీ కొట్టారని జూనియర్ ఫ్యాన్స్ సెటైర్లు వేయడం మొదలెట్టారు. మరోపక్క టైటిల్ సాంగ్ మేకింగ్ వీడియో చూసి తమ్ముడు చిత్రంలో పవన్ సోల్జర్ పాటని కాపీ కొట్టారని కమెంట్స్ వేయడం మొదలుపెట్టారు. అయినా మెగా ఫ్యామిలీలో బాబాయిని అబ్బాయి, అబ్బాయిని బాబాయ్ కాపీ కొట్టడం చాలా కామన్ విషయమే అని కూడా జూనియర్ ఫ్యాన్స్ అంటున్నారు. రామ్ చరణ్ అభిమానులు మాత్రం ఈ సినిమా టెంపర్ రికార్డ్స్ ను బ్రేక్ చేస్తుందని రిటర్న్ కమెంట్లు పెడుతున్నారు. ధృవ రిలీజ్ అయ్యే వరకు ఈ సెటైర్లకు ప్రాపర్ ఎండ్ ఉండకపోవచ్చు. ఓ పక్క తెలుగు ఆడియన్స్ లో కొందరు చెర్రీ ఎన్టీఆర్ ని కాపీ కొడుతున్నాడంటుంటే, బాలీవుడ్ సుల్తాన్ సల్మాన్ ఖాన్ మాత్రం చెర్రీ బీచ్ లుక్ కి ఫిదా అయ్యి ఎక్స్ట్రాడినరీ లుక్ అంటూ ట్వీట్ కూడా చేశాడు. ఇన్ఫాక్ట్ ఆయన తన ఫిజిక్ ట్రైనర్ ని Cherry six pack body buildup కోసం పంపినట్టు ఇన్సైడర్ టాక్.